హలో అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారా? ఈ ఒక్క మిస్టేక్ మాత్రం మీరు చేయొద్దు. న్యాచురల్ ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటున్నప్పుడు అండాశయం నుంచి గుడ్డు విడుదలవ్వాలి, భార్యాభర్త రెగ్యులర్గా కలవాలి, ఈ రెండు వెళ్ళి ట్యూబ్లో కలవాలి. మీ ట్యూబ్స్ ఆరోగ్యంగా ఉన్నాయా లేవా అని చెక్ చేసేదే ట్యూబల్ టెస్టింగ్. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీ ట్యూబ్స్ టెస్టింగ్ కనుక మిస్ అయితే ఐయుఐ చేయించుకుంటున్నారు. చాలామంది 2-3 సైకిల్స్ ఐయుఐ చేయించుకుని అప్పుడు ట్యూబ్స్ టెస్ట్ చేయించుకుంటే బ్లాక్ ఉన్నాయని తెలుస్తూ ఉంటుంది. ట్యూబల్ టెస్టింగ్ని మిస్ చేసుకోకుండా ఒకసారి మీ ట్యూబ్స్ టెస్ట్ చేసుకుని ట్యూబ్స్ నార్మల్గా ఉన్నాయి అన్నప్పుడు ఎగ్ కరెక్ట్గా రిలీజ్ అవుతున్నా, స్పర్మ్ కౌంట్ బాగున్నా, ఎటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ లేకపోతే న్యాచురల్గా, రెగ్యులర్గా, ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేస్తూ you can continue planning for natural pregnancies. Thank you.